ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Tula rasi వ్యక్తులకి డబ్బు కంటే శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. విలువైనది దొరకబోతుంది. ఒంటరిగా వీడియో చూడండి. డబ్బు కంటే విలువైంది ఏది మీకు దొరకబోతుంది? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై, ఆకర్షణీయంగా కనిపించడంపై అధిక ఆసక్తి ఉంటుంది. అయినప్పటికీ తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ జీవితంలో కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉంటాయి. జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా మాటి మాటికి మీరు చెయ్యని తప్పులకి మీరు మాట పడాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. మీరు పనిచేసే చోట కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, మీరు చెయ్యని తప్పులకి మీరు మాటలు పడాల్సిన పరిస్థితులు మీకు ఖచ్చితంగా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఒకరి గురించి మరొకరి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రస్తావించకండి. ఇది మీ యొక్క జీవితంలో చాలా రకాల అనర్థాలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది.
ఈ అవకాశం ఎటువంటిదంటే డబ్బు కంటే విలువైందని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క లైఫ్ టార్గెట్ అంటే ఒక జీవితానికి సంబంధించినటువంటి ఒక ఆశయాన్ని మీరు కలిగి ఉన్నారు. అంటే అది ఏ విధంగా అయినా కానీ సాధించాలి అనే పట్టుదలతో చాలా ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీ దృష్టిలో డబ్బు కంటే చాలా విలువైనటువంటి అవకాశం. అంటే అది కెరియర్కి సంబంధించిన అవకాశం కావచ్చు, లేదా మీరు ఒక మంచి స్థానంలోకి ఎదగటం, లేదా మంచి గుర్తింపును దక్కించుకోవటం కావచ్చు, లేదా ఒక చక్కటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవితంలోకి రావటం కావచ్చు. ఇలా డబ్బు కంటే విలువైనటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది ఒకరితో బంధం ఏర్పడటం కానీ, కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశం కానీ, లేదా మీ యొక్క లైఫ్ అంబిషన్ కానీ, ఇలా ఏదైనా కానీ డబ్బు కంటే విలువైంది మాత్రం మీకు దొరికే అవకాశాలు తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఎంతో ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను చేర్పులను తీసుకుని వస్తుంది. ఆ మార్పులు కూడా చాలా సానుకూలంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు మదన పడుతూ ఉన్నట్లయితే కనుక ఆ అప్పుల ఊబి నుండి మీరు బయటపడటానికి భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని మీకు చూపించబోతున్నాడు. ఇది మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక సంఘటన అని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి ఆ పనిని పూర్తి చేయటంలో కొన్ని సమస్యలు వచ్చి ఆ పనిని మధ్యలో వదిలేసినట్లయితే ఈరోజు పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరితో మీకు ఇదివరకు ఏవైనా మనస్పర్ధలు వచ్చి ఉంటే కనుక వాటిని మీరు ఈరోజు క్లియర్ చేసుకుంటారు. అంటే మధ్యవర్తుల ద్వారా కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ మార్గాల ద్వారా అయినా సరే బంధువుల్లో మీకు వచ్చినటువంటి మనస్పర్ధలను మీకు మీరుగా క్లియర్ చేసుకునే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుల వృత్తులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితంలో మీకు ఒక సమస్య ఎదురవుతుంది. కానీ ఆ సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరించుకుంటారు. ఆ సమస్యను పరిష్కరించుకునే క్రమంలో కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు సపోర్ట్ చేయటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం వారి నుండి మంచి మద్దతు మీకు లభించే అవకాశాలు కూడా ఖచ్చితంగా తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్లాలని, అక్కడ స్థిరపడాలని, అలాగే అక్కడ ఒక మంచి అవకాశం మీకు రావాలని, అక్కడ వ్యాపారాలు చేసుకోవాలని కానీ ఉద్యోగాలు చేసుకోవాలని కానీ మీరు భావిస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. చిన్న గొడవ కాస్త పెద్దగా ముదరకముందే ఆ గొడవను మధ్యలోనే ఆపేసినట్లయితే గొడవ తీవ్రత తగ్గిపోతుంది. కానీ మాట మాట అనుకుంటూ పోతే మాత్రం గొడవ తీవ్రత పెరిగి అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులకి స్నేహితుల వల్ల కూడా ఒక సమస్య ఎదురు కాబోతుంది. అంటే వారి నుండి ఎటువంటి సమస్య వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. వారు కావాలని చేయకపోయినా సరే వారి నుండి ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరొకరితో గొడవ పడటం, అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఆ పని విషయంలో మీరు చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా డబ్బు కంటే విలువైంది ఒక అవకాశం కానీ, ఒక బంధం కానీ, లేదా మీ యొక్క జీవిత ఆశయం కానీ, దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ మీకు అందే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. డబ్బు కంటే విలువైంది మీకు దక్కబోతోంది. అయితే ఈ యొక్క తులారాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తుంది. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది మంచి శుభప్రదమైన ఫలితాలను మీకు చూపిస్తుంది. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, డబ్బు కంటే విలువైంది ఏది మీకు దక్కబోతుంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తులారాశి వ్యక్తులు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.